2024-25లో తెలంగాణకు ఇచ్చే వార్షిక రుణ ప్రణాళికను 41వ రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమితి SLBC ఖరారు చేసింది. హైదరాబాద్ మ్యారీగోల్డ్ హోటల్లో 2024-25 వార్షిక రుణ ప్రణాళికను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆవిష్కరించారు. ఈ ఆర్థిక సంవత్సరం మొత్తం 6,33,777.48 కోట్లు రుణాలు ఇవ్వాలని SLBCలో నిర్ణయించారు. ప్రాధాన్య రంగాలకు 2,80,550 కోట్లు, వ్యవసాయానికి 1,34,138 కోట్లు, స్వల్పకాలిక ఉత్పాదక రుణాలకు 81,478 కోట్లు ప్రతిపాదించారు. పంట రుణాలకు 28,222 కోట్లు, వ్యవసాయ మౌలిక వస్తువులకు 5,197 కోట్లు, వ్యవసాయ అనుబంధ రంగాలకు 19,239 కోట్లు, ఎంఎస్ఎంఈలకు 1,29,635 కోట్లు రుణాలు ఇవ్వాలని ప్రతిపాదించారు. తెలంగాణ అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్న బ్యాంకర్లకు సామాజిక, మానవీయ కోణం ఉండాలని ఆర్థిక మంత్రి భట్టి సూచించారు. పెట్టుబడులకు హైదరాబాద్ స్వర్గధామం అని వివరించారు. రుణాలు ఎగ్గొట్టిపోతున్న బహుళజాతి కంపెనీలకు లక్షల కోట్లు ఇస్తున్న బ్యాంకులు రైతులకు మాత్రం రుణాలు పెద్దగా ఇవ్వడం లేదని మంత్రి తుమ్మల అన్నారు. నిబంధనల ప్రకారమే బ్యాంకర్లు వ్యవహరించాలని సూచించారు.
So everyone is trying to come to Hyderabad and Telangana to establish and set up their business houses. So no state can develop, no society can develop without a proper positive bankers. Any state's future depends upon the good lending. Our state SLBC, I request and expect that you to be a very benevolent and reasonable in lending the money to the various industrial houses and middle class poorer sections also, so that the state can really grow in a better way and it can compete with all the progressive states of the world, not only the country.
Oil ఫామ్కు సంబంధించి అన్ని బ్యాంకులు కూడా మీరు ఇచ్చిన దాంట్లో RIDF కింద 221 కోట్లు మీకు ఇస్తే అందుట్లో 18,000 మందికి రైతులకి ఆయిల్ ఫామ్ సాగు చేపట్టారు. అందుట్లో మీరు ఇచ్చినటువంటి సహాయం 50 మంది ఉన్నారు. అది మీరు ఒకసారి గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని ప్రభుత్వాలు రైతే రాజు రైతే వెన్నుముక అని చెప్తున్నాం, నడుస్తా ఉంది. కానీ కొన్ని ఫిగర్స్ చూస్తే భయం వేస్తుంది. కొన్ని మల్టీనేషనల్ కంపెనీలు కావచ్చు, కొన్ని సంస్థలు కావచ్చు, వ్యవస్థలు కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏజెన్సీలు కావచ్చు, వేల కోట్లు లక్షల కోట్లు మన బ్యాంకుల దగ్గర నుంచి తీసుకొని ఇప్పుడు వాళ్ళు మనుషులు కనపడట్లేదు. అంటే మీ మీద ఉన్నటువంటి విశ్వసనీయత కూడా తగ్గే పరిస్థితి ఉంది. బ్యాంకులు ఇన్ని వేల కోట్లు ఒకే వ్యక్తులకి ఇన్ని లక్షల కోట్లు ఏం పెట్టుకొని ఇచ్చారు? ఇప్పుడు నేనంటే ట్రాక్టర్ తీసుకోవాలంటే నా భూమి పెట్టుకొని తీసుకుంటున్నా, కట్టలేకపోతే నా భూమి మీద కేలానికి వస్తున్నారు. ఈ మల్టీనేషనల్ కంపెనీలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీలు అన్నీ కూడా ఎన్పికి, ఎన్సిఎల్టీకి వెళ్ళి మళ్ళీ అదే కుటుంబంలో వాళ్ళు వేల కంపెనీ ఆస్తిని వందల కోట్లు కొంటున్నారు. How it is possible? ఏ రకంగా జరుగుతుంది? ఆ ఫిగర్స్ చూసి ఎగ్గొట్టిన వాళ్ళని చూసి మేము కూడా దానికి అలవాటు అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి ఇటువంటి డిస్పారిటీ ఉండకుండా, పేదలకు ఒక న్యాయం పెద్దలకు ఒక న్యాయం కాకుండా అందరికీ సమానమైనటువంటి రీతిలో ఈ వ్యవస్థ పనిచేయాలనేది నాకు ఆకాంక్ష.